శ్రీ వెంకటేశ్వర గానామృతంలో ముప్పై ఎనిమిదవ భాగము, ముప్పై తొమ్మిదవ భాగము వినండి. కళ్యాణ గడియలు నడుస్తూ ఉన్న పిల్లలు ఉన్న ఇంట్లో శ్రీ వెంకటేశ్వర గానామృతాన్ని తప్పకుండా వినండి. ఇప్పుడు చదువుతున్న భాగముల కన్నా ముందు భాగములన్నీ నా ఛానల్లో ఉన్నాయి, అన్నీ వినండి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. ముప్పై ఎనిమిదవ భాగము శ్రీనివాసుడు శుకముని ఆతిథ్యము స్వీకరించుట. స్వామి రాకకు ఎదురు చూచి శుకముని భక్తితో ఎదురే వెళ్ళి ఆతిథ్యమునే ఇవ్వగోరి శ్రీనివాసుని ఆహ్వానించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. శ్రీనివాసుడే వందనమిడుచు సుఖమునితోనే ఇటులనియే, విందు అనగా మాటలు కాదు బంధుజనాలను ఒక పరికనుము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. సర్వము నీవై ఉండగ స్వామి వేరెవ్వరితో పని ఏలా, నీదు బొజ్జ నిండిన చాలు అందరి ఆకలి తీరు కదా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. శ్రీనివాసుడు చిరునగవులతో శుకముని వెంట నడిచెనుగా, ఉచితాసనమున కూర్చోబెట్టి స్వామి పదములే కడిగెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. పాలు పళ్ళు స్వామికి ఇచ్చి వింజామరతో వీచెనుగా, శ్రీనివాసుడే ఆరగించగా బంధుజనాలకు త్రేపులు వచ్చే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. శుకముని జన్మ ధన్యము అంటూ దేవతలందరూ పలికెనుగా, శుకముని వద్ద సెలవుగైకొని శ్రీనివాసుడే పయనమాయే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా.
ముప్పై తొమ్మిదవ భాగము శ్రీనివాసునకు పెండ్లి వారికి ఆకాశరాజు స్వాగతమిచ్చుట. నారాయణపురమే చేరాగానే బాజాలు మేళాలు మిన్నంటి మ్రోగే ఆకాశరాజు సతితో కూడి శ్రీనివాసునకు ఎదురే వచ్చే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. మియాల వారిని ఆహ్వానించి వసతులు ఉన్న విడిదిలో ఉంచి మర్యాదలని మరి మరి చేసి ఆకాశరాజే అతి వినయముతో. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా.